హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం home made నలుగుపిండిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అది కూడా హెల్తీగా. ఈ నలుగుపిండి ఏదైతే ఉందో అది మన శరీరానికి అందాన్ని ఇస్తుంది, అలాగే మన skin గ్లో చేయడానికి బాగా ఉపయోగపడుతుంది, అలాగే మన శరీరం పైన ఉండే చెడు బ్యాక్టీరియాని పోవడానికి, అలాగే skin ర్యాషెస్ నుంచి కూడా దూరం చేస్తుంది. ఈ నలుగుపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక డబ్బాని తీసుకోండి. ఇందులో నేను 3 కేజీల వరకు రైస్ని యాడ్ చేసుకున్నాను. అలాగే పావు కిలో పెసరపప్పును కూడా యాడ్ చేసుకున్నాను. పావు కిలో పచ్చి శనగపప్పు, అలాగే పావు కిలో పెసళ్ళు, తొక్కతో ఉన్న పెసళ్ళు అనమాట, పావు కిలో యాడ్ చేసుకున్నాను. అలాగే వేపాకులు, తులసాకుల్ని ఎండలో పెట్టి డ్రై చేస్తే మనకి ఇలా powder కింద అయిపోతాయి. ఆ powder ని కూడా 3 బౌల్స్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. అలాగే మనం ఆరెంజెస్ తింటూ ఉంటాం కదా, కమలాలు తింటూ ఉంటాం, వాటి తొక్కలు అనేవి పడేస్తూ ఉంటాం. ఆ తొక్కలు పడేయకుండా మనం ఎండలో పెడితే ఇలా డ్రైగా తయారవుతాయి. ఆ డ్రైగా తయారైన తొక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రోజెస్ పెటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విప్పేసి ఎండలో పెట్టుకుంటే ఇలా డ్రైగా తయారవుతాయి. ఈ rose పెటల్స్ కూడా 3 బౌల్స్ దాకా యాడ్ చేశాను. అలాగే ఛాయ పసుపు కొమ్ములు ఒక 100 గ్రాముల దాకా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి నేను మరపట్టించేస్తాను అనమాట. నేను ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి మరపట్టిస్తాను, లేదంటే మీరు తక్కువగా తీసుకునేలా ఉంటే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా జల్లించుకోవచ్చు. ఇలా పిండి రెడీ అయిన తర్వాత మనం ఈ పిండిలో కొన్ని కలుపుకోవాల్సినవి ఉన్నాయి. మనకి ఈ డబ్బాలో అవ్వదు కాబట్టి ఒక బేషన్లో కానీ ప్లేట్లో కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని మొత్తాన్ని తీసేసుకున్న తర్వాత ఇందులో నేను గంధం powder అనేది యాడ్ చేస్తున్నాను. ఈ గంధం powder అనేది అన్ని పూజా షాపుల్లో దొరుకుతూ ఉంటాయి మనకి. నేను మొత్తం 3 డబ్బాలు తెప్పించాను. 3 డబ్బాల గంధం powder ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇది జవ్వాది powder అనమాట. ఈ జవ్వాది powder కూడా మనకి సుగంధ ద్రవ్యాలకు సంబంధించిందే, చాలా సువాసన అనేది ఉంటుంది. అన్ని గుళ్ళో కూడా, దేవాలయాల్లో కూడా పూజలకి, అభిషేకాలకి ఈ జవ్వాది పొడి అనేది యాడ్ చేస్తూ ఉంటారు. నేను ఇవి కూడా 3 సీసాలు తెప్పించాను. 3 సీసాలు కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను జవ్వాది powder మొత్తం. మనకి ఇది స్నానం చేసినప్పుడు రీఫ్రెషింగ్గా ఉంటుంది, మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. తర్వాత ముల్తాని మట్టి ప్యాకెట్స్, ఇది మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి. నేను బంజారాస్ తీసుకున్నాను. ఇందులో 3 ప్యాకెట్లను ఇందులో నేను యాడ్ చేసుకున్నాను. ఈ 3 ప్యాకెట్లు కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ మొత్తం అన్నీ కూడా నలుగు పిండిలో బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. నేను స్పూన్తో సరిగ్గా కలవట్లేదని చెప్పేసి నేను మొత్తం చేత్తో బాగా కలిపేసాను అనమాట. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని మొత్తం అన్నీ కలిసిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి చాలా రోజులు నిలువ ఉంటుంది నలుగుపిండి. నేను ఎక్కువగా ఈ నలుగుపిండే వాడుతూ ఉంటాను. పిల్లలైతే soaps అనేవి వాడరు, ఈ నలుగుపిండి మాత్రమే వాడతారు. చాలా హెల్తీగా ఉంటుంది, తర్వాత గ్లో కూడా బాగా వస్తుంది. ఈ soaps అయ్యి వాడే బదులు ఈ నలుగుపిండి వాడుకోవడం వల్ల ఛాయ్ అనేది కూడా శరీరానికి బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్బులకు బదులు కనీసం అప్పుడప్పుడైనా వాడడానికి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.